Tirupati జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం కోటపోలూరు గ్రామంలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు YS Sharmila రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు తమ గ్రామాల్లో నెలకొన్న సమస్యలను ఆమె దృష్టికి తీసుకువచ్చారు. రోడ్ల సమస్యలు, ఉపాధి హామీ పనులు లేకపోవడం, పెన్షన్ పంపిణీలో ఇబ్బందులు, అలాగే గ్రామాల వద్ద మద్యం దుకాణాల ఏర్పాటు వంటి సమస్యలను వివరించారు. ప్రజల సమస్యలను శ్రద్ధగా విన్న YS Sharmila కాంగ్రెస్ హయాంలోనే గ్రామాల అభివృద్ధికి ప్రాధాన్యత ఇచ్చామని తెలిపారు. ప్రజలకు న్యాయం జరగాలంటే కాంగ్రెస్ పార్టీకి మద్దతివ్వాలని కోరారు. గ్రామాల అభివృద్ధి, సంక్షేమ పథకాల అమలుకు కాంగ్రెస్ కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇంకా ఏ సమస్య వచ్చినా మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ దృష్టికి సార్ హండ్రెడ్ పర్సెంట్గా మీకు అందరికీ.
మేడం, మొన్న లేవలేని బిడ్డ బైక్ లో వస్తుంటే అట్ట కింద పడిపోయింది గుట్లకి. ఒక్క రోడ్డు కూడా బాగాలేదు. ఏ ప్రభుత్వం వచ్చినా ఈ రోడ్డు బాగా చేయటం. ఊరు మొత్తం మందుల షాపులు అమ్ముతున్నారు. బళ్ళు కాడ పిల్లకాయలు చదువుకోలేకపోతున్నారు.
మందంటే లిక్కరా?
చెప్పండి, అడగాలి కదా ప్రజలు ఉండేటప్పుడు.
చేయటం లేదు, కూటమి ప్రభుత్వము చేయటం లేదు. మీకు రోడ్లు పట్టింది కాంగ్రెస్ హయాంలో పడ్డాయి రోడ్లు. ఆ తర్వాత రోడ్లకు దిక్కు లేదు. అంటే కూడా లిక్కరే ఎక్కువ అమ్ముతున్నారు అంటే లిక్కర్ మాఫియా చేసుకుంటూ లిక్కర్ వ్యాపారాలు చేసుకుంటూ రాష్ట్రాన్ని నడుపుతున్నారు అంటే ఎంత దురదృష్టకరం ఉండాలి అన్న ఆలోచన ఎలా? వైసీపీ ఇదే చేసింది, కూటమి సర్కారు ఇదే చేసింది. లిక్కర్ షాపుల గురించి మాట్లాడుతున్నా నేను. పెన్షన్ రావట్లేదా? మూడు సంవత్సరాలు అంత ముందు వచ్చిందా? మూడు సంవత్సరాల నుంచి అర్జీ పెట్టుకుంటున్నావా? ఇప్పుడు చిన్న బిడ్డలు తప్పితే, కొత్తగా ఓట్లు వచ్చిన వాళ్ళు తప్పితే అందరూ ఓట్లేసిన వాళ్ళే. ఏమా మళ్ళీ కాంగ్రెస్ గుర్తు మీద ఓట్లు పడితేనే మీ బతుకులు మారుతాయి. ఏమో కాంగ్రెస్ పార్టీ బ్యాంకులైనా, రోడ్లైనా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయినా ఏదైనా తీసుకొచ్చింది, ఇంటర్నెట్ అయినా సరే ఆఖరికి అన్ని కాంగ్రెస్ పార్టీయే చేసింది. ప్రజల్ని నమ్మించేస్తుంది, ప్రజలు గొర్రెలా నమ్ముతున్నారు. మీలో చైతన్యం రావాలమ్మా. మళ్ళీ చేతి గుర్తు, మళ్ళీ కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తే తప్ప గ్రామాలు మళ్ళీ బాగుపడ. ముఖ్యంగా ప్రత్యేక హోదా పది సంవత్సరాలు ఇస్తానన్నాడు రాహుల్ గాంధీ గారు. ఆ కుటుంబంలో నుంచి రాహుల్ గాంధీ గారు మళ్ళీ ప్రధానమంత్రి అయితే తప్ప మనకు ప్రత్యేక హోదా వచ్చే ప్రశ్నే లేదు, ప్రశ్నే లేదు. ఆరోగ్యశ్రీ అని ఆసుపత్రులలో ఉందా తల్లి? ఉందా?
చేయటం లేదు. ఏమా ఉందా? రైతులకి ఉచితంగా విద్యుత్ ఇవ్వాలి అని మొదలుపెట్టిన రాజశేఖర రెడ్డి గారు రైతులకి రుణమాఫీ చేశాడు. రైతులకి ఏ కష్టం వచ్చినా ఇన్సూరెన్స్ అయితేనేమి, లేక ఏ మద్దతు ధర అయితేనేమి, లేక గిట్టుబాటు ధర అయితేనేమి, సబ్సిడీలు అయితేనేమి, ఏ కష్టం వచ్చినా రైతుల పక్షాన్ని నిలిచాడు, పేదల పక్షాన కూడా నిలిచాడు. ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, లక్షల కొద్ది పేదలకు భూమి పంచడం అయితేనేమి, వన్ నాట్ ఎయిట్ అయితేనేమి, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో పథకాలను అద్భుతంగా చేసి చూపాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా. ఆ రోజుల్లోనే కాంగ్రెస్ పార్టీ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఆ రోజుల్లో మొదలుపెట్టిన పథకం ఇదే రాయలసీమలో బండ్లపల్లిలో మొదలైన పథకము మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. అంటే కరువు పని అంటాం మనం, ఉపాధి పని కరువు పని అంటాం మనం. ఈ పథకము ఆ రోజుల్లో ఎంత బ్రహ్మాండంగా నడిపారు అంటే, ఆ రోజుల్లో మాకు డైరెక్ట్ గా పేమెంట్ ఇప్పించండి, మధ్యలో కమిషన్లు వద్దు, కమిషన్లు కట్టింగ్లు అవుతున్నాయి అంటే ఒకేసారి రాజశేఖర రెడ్డి గారు అరవై అకౌంట్ అరవై లక్షల అకౌంట్లు ఓపెన్ చేపించాడు రాజశేఖర రెడ్డి గారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న పది సంవత్సరాలు ఈ ఉపాధి హామీ పథకం అన్నది బ్రహ్మాండంగా జరిగింది. అంటే బీజేపీ ఉపాధి హామీ అన్నట్టుగా ఒక కొత్త చట్టాన్ని, బీజేపీ చట్టాన్ని తీసుకొస్తాను అని ఇప్పుడు బీజేపీ పార్టీ ఒక కొత్త చట్టాన్ని తేబోతుంది ఇంకొక ఆరు నెలల్లో ఉంది బీజేపీ పార్టీ. అసలు ఆర్ఎస్ఎస్ కు సంబంధించిన గాడ్సే మహాత్మా గాంధీని హత్య చేశారు. అలాగే మహాత్మా గాంధీ పేరు పెట్టుకున్న ఈ ఉపాధి హామీ పథకాన్ని బీజేపీ నాయకుడు మోడీ హత్య చేయాలని చూస్తున్నారు. ఇద్దరికి పెద్ద తేడా లేదు, గాడ్సేకి మోడీకి పెద్ద తేడా లేదు. మీ తరఫున పోరాటం చేయడానికి వీలవుతుంది. మరొకసారి చెప్తున్నా, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితేనే మన రాష్ట్రానికి పది సంవత్సరాల ప్రత్యేక హోదా వస్తుంది. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితేనే మన రాజధాని అప్పులు కాకుండా నిధులిచ్చి కట్టబడుతుంది. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితేనే మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి. ఇవన్నీ జరగాలి అంటే మళ్ళీ మీరందరూ కాంగ్రెస్ పార్టీ దిక్కు చూడాలి. మీరందరూ కాంగ్రెస్ పార్టీ వైపు చూసి కాంగ్రెస్ పార్టీని మీరు ఆశీర్వదిస్తే తప్ప, మీరు బలపరిస్తే తప్ప కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని బలపరచడానికి కానీ మీ తరఫున పోరాటం చేయడానికి కానీ వీలుండదు. మరొకసారి మీ అందరినీ అభ్యర్థిస్తున్నాం, మీ అందరూ కూడా కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. మీ తరఫున చేస్తున్న ఈ పోరాటం, ఉపాధి హామీ పథకాన్ని రక్షించుకోవడానికి చేస్తున్న ఈ పోరాటంలో మీరు కూడా చేయి చేయి కలపండి. ప్రతి అంశంలో కూడా కాంగ్రెస్ పార్టీ మీ వైపు ఉండి మీ తరఫున పోరాటం చేస్తుందని మరొకసారి మాటిస్తున్నాం.